కల్వకుర్తి పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి బీసీ సప్లాన్ సాధన సమితి ఆధ్వర్యంలో జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్మన్ సత్యం, కల్వకుర్తి మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్ పాల్గొన్నారు. తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి వివిధ పార్టీల నాయకుల సమక్షంలో జరిగింది. ఈ సందర్భంగా కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ సత్యం, మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్ మాట్లాడారు. కొండ లక్ష్మణ్ బాపూజీ పోషించిన పాత్ర మరవలేనిదని, 1969లో తొలి దశ పోరాటంలోనే కీలక పాత్ర పోషించి మంత్రి పదవిని కూడా త్యజించిన త్యాగశీలి. స్వతంత్ర పోరాటం, నిజాం నిరంకుశ వ్యతిరేక ఉద్యమం, ప్రత్యేక తెలంగాణ కోసం ఇలా మూడు దశాల ఉద్యమాల్లో ప్రముఖ పాత్ర పోషించిన దేశ సేవకులు. తొలి దశ తెలంగాణ సాధన పోరాటంలో కొండ లక్ష్మణ్ బాబు పాత్ర పోషించారని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పుర చైర్మన్ ముఖ్య సలహాదారుడు ఆనంద్ కుమార్, కార్యదర్శి గోపాల్, నాయకులు దుర్గాప్రసాద్, సదానందం గౌడ్, శ్రీకాంత్ రెడ్డి, టీఎన్జీఓ వెంకటేష్, సురేష్, ప్రమోద్, విజయగౌడ్, మురళి, రవిగౌడ్, బోడి నరసింహ, వివేకానంద, శ్రీను, భాస్కర్ గౌడ్, శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన బీసీ సప్లాన్ రాజేందర్ గారికి, ఇక్కడ విచ్చేసిన ముఖ్యమైన సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం కాకుండా స్వాతంత్రోద్యమ పోరాటంలో పాల్గొన్నటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో 2001 సంవత్సరంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని కలిసి అదృష్టం అవకాశం కలిగింది ఆ రోజులలో. నిజంగా వారి స్ఫూర్తి, వయస్సును కూడా లెక్క చేయకుండా చివరి శ్వాస వరకు కూడా తెలంగాణ ఏర్పాటు, తెలంగాణలో ఏర్పడ్డ తర్వాత అందరి అభివృద్ధి, ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలు కావాలో, ఎక్కడ మోసం జరిగిందో తెలంగాణకి, తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి కావాలని సాధించినటువంటి కొండా లక్ష్మణ్ బాబు. నిజంగా పెద్దలు చెప్పినట్టు త్యాగాలు అందరివి, భోగాలు కొందరు అన్నట్టు ఎంతో మంది మహావీరులు, తెలంగాణ ఉద్యమకారులు ఇలా తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది ప్రాణాలు బలిదానం ఇచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు పదవులే పరమావధిగా ఉన్నటువంటి సందర్భంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఈనాటి రాజకీయ నాయకులందరికీ అవసరం ఉన్నది. ఆ రోజు తెలంగాణ ఏర్పాటే ముఖ్యము, నాకు పదవులు ముఖ్యం కాదని ఆ రోజు మంత్రి పదవులు తృణప్రాయంగా త్యజించినటువంటి వ్యక్తి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఈ రోజు మనమందరం వారిని స్ఫూర్తిగా తీసుకొని, ముఖ్యంగా యువత మీద ఆధారపడి ఉన్నది ఇవాళ వారి యొక్క గొప్పతనాన్ని, వారి యొక్క గొప్ప ఆలోచనలు, ఏ విధంగా తెలంగాణ ముందుకు పోవాలి, తెలంగాణ సమాజం ఏ విధంగా ఉండాలనే ఆలోచనతో ఉన్న వ్యక్తి కాబట్టి వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క ఆశయాలను మనమందరము విస్తృతంగా తీసుకుపోవాల్సినటువంటి అవసరం మనం అందరి మీద ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటే విన్నవిస్తూ వారి యొక్క ఆశయాలను మనం అందరం తీసుకుపోవాలని కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ.
ఆలోచనతో తెలంగాణ కోసమే పాటుపడిన ఒక గొప్ప నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. 92 ఏళ్ల వయసు లోపల జంతర్ మంతర్ వద్ద ఎముకలు కొరికే చలి లోపల నిరాహార దీక్ష చేసి తెలంగాణ కోసం నిరాహార దీక్ష చేసి గొప్ప వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. తెలంగాణ కోసం తన మంత్రి పదవిని త్యజించి తెలంగాణ వచ్చే వరకు మరి ఏ పదవి కూడా నేను తీసుకోనని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని కట్టుబడ్డ వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఈ మధ్యనే మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ యూనివర్సిటీకి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరును పెట్టినందుకు మనందరం కూడా మన ప్రాంతవాసులుగా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ యొక్క చేనేత కార్మికులకు 39 కోట్ల రూపాయల రుణాలను కూడా మాఫీ చేసి ఈ రోజు చేనేత కార్మికులను కూడా ఆదుకున్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా కొత్తగా ఒక 240 కోట్ల రుణాలను కూడా ఈ యొక్క పద్మశాలీలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం రుణాలను మంజూరు చేసిన నిర్ణయం.